హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahesh Shankar. Welcome to real soldier. Fact, అసలు సిఆర్పిఎఫ్ డ్యూటీస్ గురించి మనం మాట్లాడుకునే ముందు ఫ్యాక్ట్ నిజాలు మాట్లాడుకుంటే, నిజానికి ఓన్లీ ఒక ఛత్తీస్గఢ్ గురించి మాట్లాడుకుంటే ఛత్తీస్గఢ్లోని నలభై బెటాలియన్లు అయితే ఉండడం జరిగింది. ఓన్లీ సిఆర్పిఎఫ్ బెటాలియన్ అనగానే బెటాలియన్ హెడ్ క్వార్టర్. ఓన్లీ కంపెనీలు అంటే బెటాలియన్ వేరే స్టేట్లో ఉంటాయి, ఛత్తీస్గఢ్ కాకుండా వేరే స్టేట్లో ఉండి, ఎగ్జాంపుల్ కోబ్రా తీసుకుందాం. కోబ్రా బెటాలియన్లో పది బెటాలియన్లోనే రెండు వందల ఒకటి, రెండు వందల నాలుగు ఛత్తీస్గఢ్లో ఉంటాయి ఉన్నాయి. రెండు వందల రెండు ఒడిశాలో ఉంటుంది, రెండు వందల ఏడు వెస్ట్ బెంగాల్లో ఉంటుంది, రెండు వందల ఎనిమిది మన మధ్యప్రదేశ్లో ఉంటుంది, జార్ఖండ్లో రెండు వందల ఐదు ఉంటుంది. ఇలా విడివిడి ప్లేసుల్లో ఉంటుంది. కానీ ఆ కంపెనీలు అందులో ఉండే స్ట్రెంగ్త్ వచ్చేసి డ్యూటీ చేయడానికి ఛత్తీస్గఢ్ వస్తారనమాట ఓవరాల్గా. ఎందుకని ఇదంతా చెప్తున్నా అంటే లాస్ట్ ఇయర్ అనాలిసిస్ అంటే రెండు వేల ఇరవై నాలుగు అనాలిసిస్ ప్రకారం నేను రిలీజ్ చేసిన డిఐజీ అంటే ఎవరైతే మెయిన్ హెడ్ ఉంటాడో ఆప్స్ డిఐజీ అని ఉంటాడు, మొత్తం బెటాలియన్లకి లీడరు, ప్రతి డిస్టిక్ ఒక అతను ఉంటాడు అనమాట, బీజాపూర్ డిఐజీ అలా అనేసి సంథింగ్. ఆ డిఐజీ రిలీజ్ చేసిన రూల్ ప్రకారం ఓన్లీ ఒక ఛత్తీస్గఢ్లోనే సిఆర్పి ద్వారా ఒకే ఒక డెత్ అయితే అయింది ఐడి ద్వారా. కానీ మనకు దొరికిన ఐడీలు చాలా ఎక్కువ అనమాట. చాలామంది ఎందువల్ల చనిపోతారంటే డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ ఫైరింగ్ కన్నా ఎక్కువగా ఈ బాంబులు పెడతారు, ల్యాండ్ మైన్లని, ఐడీలని, ఇంప్రొవైజివ్ ఎక్స్ప్లోజివ్ డివైస్ అని. వీటి వల్ల ఎక్కువ మంది చనిపోవడం జరుగుతుంది మన సిపాయిలు. ఈ విధంగానే స్ట్రెంగ్త్ దేనైనా భయపడాలంటే సిఆర్పిఎఫ్ డ్యూటీస్ ఏమైనా ఉన్నాయంటే ఛత్తీస్గఢ్లోనే, అది కూడా చాలా రేర్గా జరుగుతుంది. లాస్ట్ టెన్ ఇయర్స్తో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు మనకి చాలా బాగా డెవలప్ అయింది. ఇప్పుడు అంతలా లేదు, కానీ ఇంకా ఇప్పటికీ కూడా అక్కడక్కడ ఉన్నది. లాస్ట్ మనం రెండు వేల ఇరవై నాలుగు చూసుకుంటే సరెండర్ అయిన వాళ్ళు మూడు వందల నుంచి మూడు వందల యాభై మంది దాకా సరెండర్ అయ్యారు. చనిపోయిన వాళ్ళు ఓన్లీ ఎన్కౌంటర్లో చనిపోయిన వాళ్ళు చూసుకుంటే రెండు వందల యాభై మంది పైనే చనిపోయారు అనమాట ఓన్లీ ఎన్కౌంటర్ పరంగా. లాస్ట్ ఇయర్ పెద్ద సక్సెస్ అనే చెప్పుకోవాలి. లాస్ట్ అన్ని విధాలుగా చూసుకుంటే బీజేపీ గవర్నమెంట్ చాలా స్పీడ్గా అయితే ఎన్కౌంటర్లు అనగా ప్రతిదానికి అవకాశం ఇచ్చి పెద్ద పెద్ద ఆప్షన్ని నిర్వహించి వీటిలంటికి కూడా కవర్ చేసింది. లాస్ట్ ఇయర్ ఓన్లీ కొత్తగా అంటే ఇప్పుడు ఇప్పుడు దాకా అక్కడ జనాలు ఒక ఫోర్స్ పర్సన్ వెళ్ళని ప్లేసులకి కూడా అలాంటి ప్లేసుల్లోకి వెళ్ళి నలభై రెండు కొత్త క్యాంపులను అయితే ఓపెన్ చేయడం జరిగింది ఎప్పుడైతే రెండు వేల ఇరవై నాలుగులోని. అలాగే ఈ సంవత్సరం కూడా ఆల్రెడీ రెండు వేల ఇరవై ఐదు స్టార్ట్ అయింది. అలాగే క్యాంపులు కూడా ఓపెన్ అవ్వడం జరిగింది. ఈ సంవత్సరం కూడా దగ్గర దగ్గర నలభై నలభై రెండు క్యాంపులు అయితే ఓపెన్ చేస్తారు. రెండు వేల ఇరవై ఆరు రాబోతున్న రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఏదైతే ఉందో ఆ సంవత్సరంలోని నక్సల్స్ అనే మాటే లేదు ఛత్తీస్గఢ్లోని అని చూపిస్తామని బీజేపీ గవర్నమెంట్ అమిత్ షా అయితే చెప్పడం జరిగింది. అది ఎంతవరకు రైటా రాంగ్ అనేది వెయిట్ చేయాల్సి ఉంటుంది. అంత ఈజీ అయితే కాదు నక్సల్వాది ఖతం అయిపోవడం. వాళ్ళు ఉండడం వల్ల ప్లస్ ఉంది, మైనస్ ఉంది. ఫోర్స్ పర్సన్ యాజ్ ఏ ప్రతి ఫ్యామిలీ నుంచి ఉంటారు, ఛత్తీస్గఢ్ ఫ్యామిలీ నుంచి కూడా ఉంటారు. ఏదైతే రెండు వేల ఇరవై నాలుగులో ఒక పర్సన్ చనిపోయాడో ఆ పర్సన్ ఛత్తీస్గఢ్ నుంచి వచ్చిన అతనే, అతని పేరు దేవేంద్ర, అతని పేరు. రెండు వేల పదమూడు భర్తీ అనమాట. అతనికి ఇంకా పెళ్ళి కూడా కాలేదు.
వాళ్ళకి ఏం కావాలంటే మనమైన పగేం కాదు, ఫోర్స్ అంటే పగ కాదు, వాళ్ళకి గవర్నమెంట్ అంటే పగ. ఇప్పుడు ఫోర్స్ని అడ్డు పెట్టుకునే గవర్నమెంట్ అనేది ఒక అడుగు ముందుకేస్తుంది అనమాట. మన ఛత్తీస్గఢ్ బీజాపూర్లోని మీకు తెలిసే ఉంటుంది, ముఖేష్ ఒక పత్రకారు, చాలా పర్ఫెక్ట్ పత్రకారు అనమాట. అతను ఏమని చెప్పాడంటే ఛత్తీస్గఢ్లోని ఎలాంటి స్కామ్ ఒకటి జరిగింది, నూట ఇరవై కోట్లకి నూట ఇరవై కోట్లు లూటీ చేశారు, తీరా చూస్తే అక్కడ రోడ్డు వేయలేదనేసి అతను అతను యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎలా రిలీజ్ చేశాడో లేదో మరుసటి రోజు అతన్ని చంపేసి ఒక సెప్టిక్ సెప్టిక్ ట్యాంక్లో అయితే పెట్టేశారనమాట. రీసెంట్గా ఈ సంవత్సరం స్టార్టింగ్లో ఏదైతే ఉందో డిఆర్జీ డిస్టిక్ రిజర్వ్ గార్డ్ అనేసి ఛత్తీస్గఢ్ పోలీసులు అంటారనమాట, సివిల్ పోలీసులు వాళ్ళ యొక్క ట్రక్ని పేల్చడం ద్వారా దగ్గర దగ్గర తొమ్మిది మంది డ్రైవర్తో కలిపి తొమ్మిది మంది చనిపోయారు. ఆ పేపర్లో ఆ న్యూస్ మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. ఇయర్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు, అప్పుడే జవాన్ల యొక్క సైదులు స్టార్ట్ అయిపోయి వివిధ రకాలుగా చాలామంది మనకు తెలియనివి వెనకతల బ్యాక్గ్రౌండ్ ఎన్నో ఉంటాయి అన్నమాట. ఫోర్స్లోనే అవి మీకు చూపించరు. అన్న ఎందుకన్నా ఫోర్స్ గురించి ఇలా బ్యాడ్ చేస్తావు అది ఇది అంటారు కదా. ఎస్ఎస్సి జీడీ ఒకవేళ మీది ఇది లాస్ట్ ఆప్షన్ అనుకుంటేనే రావడానికి ట్రై చేయండి, లేదు అనుకుంటే వేరే వేరే ట్రై చేయండి. అన్ని ప్లేస్లు ఎలా ఉంటాయంటే అన్ని ప్లేస్లు అలా ఉండవు. లైఫ్లో ఒకసారైనా శ్రీనగర్ కానీ జమ్మూ కాశ్మీర్ కానీ లేదా మన ఛత్తీస్గఢ్ కానీ డ్యూటీ చేయాల్సి ఉంటుంది. జమ్మూ కాశ్మీర్ కూడా అంత పీస్ ఏరియా ఏం కాదు, అక్కడ కూడా సేమ్ మనం మన వెహికల్ వెళ్తూ ఉంటుంది, మనల్ని అక్కడికి వచ్చి ఎవరైనా సరే ఏ విధంగా అయినా సరే అటాక్ చేయొచ్చు. అలాగే ఛత్తీస్గఢ్ కూడా ఈ రెండు ఏరియాలు మిస్ చేసుకుంటే ఉన్నాయన్నీ బాగానే ఉంటాయి. అన్ని విధాలుగా అలా ఉండదు. మీరు రైటింగ్ స్కిల్స్ అటే ఉన్నాయి, ఇంకా వేరే ఏమైనా ఉంటే వేరే వాటిలో భర్తీ అయింది. ఇదే సిఆర్పిఎఫ్లోని మీరు ఒక సిగ్నల్ ఆపరేటర్ గాను రేడియో ఆపరేటర్ గాను ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు మారగలిగితే, లేదా మీరు ఇంటూ ఇన్ఫర్మేషన్ కోర్స్ అనేది మీరు చేయగలిగితే ఇంకా మీకు బెస్ట్ ఉంటుంది అనమాట. లేదు మీరు రావడం ఒక బార్బరో, కుక్కో, ట్రేడ్ మ్యాన్ ఈ విధంగా వచ్చినా సరే మీకు బాగుంటుంది అనమాట. అంతేగాని డైరెక్ట్గా జీడీలో వస్తే మాత్రం మీకు కొద్దిగా కష్టంగానే ఉంటుంది. ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం ఈ కాలంలో జరిగే ఇన్సిడెంట్లు ఇన్ని అన్నీ కాదు, ప్రతిరోజు జరుగుతూనే ఉంటుంది. అవి మీకు తెలియాలనుకుంటే బస్తర్ టాకీస్ అనేసి ఒకటి ఉంటుంది అనమాట హిందీ ఛానల్. అందులో చూస్తే మీకు అర్థం అవుతూ ఉంటుంది. ఆ తమ్నైల్స్ ద్వారా అయినా మీకు ఎంతో కొంత అర్థం అవుతుంది. కింద కామెంట్ సెక్షన్లో అయినా సరే కామెంట్స్ని మీరు చదివితే ఎంతో కొంత మీకు ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది అనమాట. నేను ఇలాంటివి ఎందుకు చెప్పనంటే దానివల్ల నాకు ఇబ్బంది, నా ఛానల్కి ఇబ్బంది అనమాట. అందుకని నేను ఇలాంటివి ఎక్కువ చెప్పను. బస్తర్ టాకీస్ అని, ఇండియా ఫ్యాక్ట్ అని, ఇండియా ఫ్యాక్ట్ అనేది నా ఫ్రెండ్ది, నా బెస్ట్ ఫ్రెండ్ది ఆ ఛానల్. అందులో చూసినా సరే మీకు ఛత్తీస్గఢ్లో పిన్ టు పిన్ ఎప్పుడు ఎక్కడ ఏది జరుగుతుంది అనేది కూడా అందులో ఉంటుంది అనమాట. ఎంతమంది జవాన్లకి ఇబ్బంది పడ్డారు, ఎంతమంది నక్సల్స్ ఇబ్బంది పడ్డారు, ఎంతమంది చనిపోయారు, ఇవన్నీ కూడా పిన్ టు పిన్ అందులో వస్తుంది అనమాట. రోజు ఒక యుద్ధమే జరుగుతుంది. మీకు కనిపించేంత హ్యాపీ మూమెంట్స్, మీరు పెట్టేంత స్టేటస్లు ఇలాంటిది ఏమి ఉండదు. ఇందులో మేము ఫేస్ చేసి చాలా రకరకాలవన్నీ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు కూడా హ్యాపీగా చిల్ అవుతారు, వీళ్ళకి ఏం పోయింది, నెల ఇతడికి యాభై వేలు అరవై వేలు వస్తాయి. ఇప్పుడు కూడా శాలరీ చూడకూడదు, వాళ్ళు పడి వేదన చూడాలన్నమాట. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే శాలరీకి ఇష్టపడడం మరుకోటో మరుకోటో కాకుండా మంచి లైఫ్ని ఎంచుకోండి. ఎస్ఎస్సి జీడీలో ఉద్యోగం ఈజీయే, కాకపోతే చేయడం కష్టం. ఇంటికి పోలేము, రాలేము. అందరూ చాలామంది ఏమనుకుంటారు, ఉద్యోగం వచ్చిన తర్వాత పది సంవత్సరాలు ఐదు సంవత్సరాలు చేసి వెళ్ళిపోదాం, పదిహేను సంవత్సరాలు చేసి వెళ్ళిపోదాం. ఇంకా అక్కడ నుంచి ఏమనిపిస్తుంది అంటే ఒక బాధ్యతలు, రెస్పాన్సిబిలిటీస్, ఒక సైకిల్ తిరుగుతూ ఉంటుంది అనమాట. ఇంకో ఐదు సంవత్సరాలు చేసి వెళ్ళిపోదాం, ఇంకో ఐదు సంవత్సరాలు చేసి వెళ్ళిపోదాం, ఇంకెలా లైఫ్ టైం ఇంతే, ఏముండదు. నువ్వు ఒక పది సంవత్సరాలు సర్వీస్ చేస్తే ఓవరాల్గా నువ్వు పది సంవత్సరాల్లోనే నువ్వు ఇంటి దగ్గర ఉండేది రెండు సంవత్సరాలు మాత్రమే. పది సంవత్సరాలకి రెండు సంవత్సరాలు మాత్రమే నువ్వు ఇంటి దగ్గర ఉంటావు. లైఫ్ ఏమిస్తావు, నీ టైం ఏమిస్తావు, నువ్వు కలిసి ఏముంటావు? ఇవన్నీ మీరు బ్యాలెన్స్ చేసుకొని ఫోర్స్ పర్సన్ పెళ్లి చేసుకుందామన్నా లేకపోతే మరికోట మరికోట అయినా సరే ముందుగా మీరు దాని గురించి పూర్తిగా తెలుసుకొని దీంట్లో అడుగు పెట్టండి, ఓకేనా? చాలా క్లియర్గా ఏదో చెప్దాం అనుకుని ఎక్కడికి వెళ్ళిపోయింది ప్రాసెస్ ఈ విధంగా అనమాట. రానున్న నోటిఫికేషన్ మీకు తెలిసిందే, ఫిబ్రవరి నుంచి స్టార్టింగ్. రెడీ అవ్వండి ఆన్లైన్ పెట్టడానికి. అలాగే రెండు వేల ఇరవై ఆరు టైం టేబుల్ కూడా ఇచ్చింది ఎస్ఎస్సి. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ అనేది రెండు వేల ఇరవై ఆరులో, అంటే ప్రతి సంవత్సరం ఒకటి తీస్తారు కంటిన్యూగా అనేసి. మినిమం యాభై వేలకి అయితే తక్కువ అయితే పోస్టులు ఉండవు. పెట్టండి, బాగుంటుంది, బాగోదన్ను. దీని యొక్క ఆపర్చునిటీ, బెనిఫిట్స్ అన్నీ బాగానే ఉంటాయి. అందరూ ఇప్పుడు రెండో విధంగా చూసుకుంటే మనం ఎక్కువ ఎప్పుడు చనిపోవాలి, ఒకవేళ దేవుడు చెప్పిన ప్రకారంగా అయితే ఎప్పుడు చనిపోవాలి ఎప్పుడు ఉండాలంటే మన చేతిలో అయితే ఉండదు. ఇవాళ ఉండొచ్చు, రేపు పోవచ్చు. బండి మీద నీళ్ళు లేరు, ఇంటి దగ్గర ఉన్నోళ్ళు లేరు. ఏదో విధంగా పాము అను, యాక్సిడెంట్ అను, లేదా ఏదైనా డిసీజ్ అనో ఏదో కారణంగా చనిపోతూనే ఉంటారు. కాకపోతే ఈ తరహా ఈ తరహా కావాలని ఇక్కడ దాకా వచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత భయపడే కన్నా ముందుగానే రావడం మానేస్తే బెస్ట్. నువ్వు ట్రై చేయడం మానేస్తే ఇంకో ఆ ప్లేస్లో వేరే ఒకళ్ళు భర్తీ అవుతారు, అదనమాట. జై హింద్, జై భారత్. తప్పుగా ఏమైనా అని ఉంటే ఒకవేళ మీకు నచ్చకపోయి ఉంటే సారీ, క్షమించండి. జై భారత్.